అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా నిన్న జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడికి బలైన పర్యాటకుల కుటుంబాలకు, వారికి ప్రతి ఒక్కరికి మన తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ వాళ్ళందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన రాయలసీమకి తలమానికమైన తిరుపతి పట్టణంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత క్రీడాపరంగా ఏదో ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ముఖ్యంగా గత రెండు నెలల ముందే మా యువ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆ రోజు తిరుపతికి పర్యటించినప్పుడు మహిళా యూనివర్సిటీ ప్రాంగణంలో అత్యాధునిక సౌకర్యాలతో ఎక్కడా లేని విధంగా, ఈ సౌత్ ఇండియాలోనే లేని విధంగా అధునాతమైన ఇండోర్ స్టేడియం ప్రారంభించుకోవడం జరిగింది. ఈరోజు కరెక్ట్గా అరవై రోజుల తర్వాత మరొక్కసారి శ్రీనివాస ప్రాంగణంలో నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి, అది కూడా సిఎస్ఆర్ ఫండ్స్ కలెక్ట్ చేసి ప్రజల కోసం, నిజమైన క్రీడాకారుల కోసం, పేద క్రీడాకారులు ఎవరైతే వాళ్లకు అందుబాటులో లేని క్రీడలను కూడా ఆడే విధంగా ఈరోజు మన శాప్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో రవినాయుడు దీనికి నాయకత్వం వహించి ఈరోజు అన్ని దిగ్విజయంగా ఇక్కడ అందరం ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉంటే ఉమ్మడి రాష్ట్రంలో భారతదేశంలోనే ఉండే అన్ని రాష్ట్రాలకు ఒక తలమాలికంగా ఆ రోజు హైదరాబాదును స్పోర్ట్స్ హబ్గా తయారు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్క మీటింగ్లోనైతేనేం ఈ ప్రభుత్వంలో జరిగిన అన్ని కార్యక్రమాల్లో ఆయన ఒకటే చెప్తున్నారు, రాష్ట్రంలో ఉన్న క్రీడాకారుల కోసం ఏదో ఒకటి చేయాలి, ఆంధ్రప్రదేశ్ను మరొక్కసారి క్రీడాలోకమంతా ఎదురు చూసే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ముందుకు తీసుకొని పోవాలని ఒక అడుగు వేశారు. దానిలో భాగంగానే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా క్రీడాలోకంలో ఉన్న క్రీడాకారులందరికీ గౌరవిస్తూ ఒక మకుటాన్ని, ఒక కిరీటాన్ని పెట్టే విధంగా మూడు పర్సెంట్ ఉద్యోగ అవకాశాల్లో కల్పిస్తామని చెప్పి మూడు పర్సెంట్ను కూడా మేనిఫెస్టోలో తీసుకొని రావడం, స్పోర్ట్స్ పాలసీని తయారు చేయడం. ముఖ్యంగా నిన్న మొన్న అయితే మాకు చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఈ స్పోర్ట్స్ పాలసీ ఫ్రేమ్ అయిన తర్వాతే పదహారు వేల నాలుగు వందల చిల్లర డిఎస్సి నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. మా గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు ఫారిన్ ట్రిప్లో ఉన్నా కూడా ఫోన్ చేసి అతి త్వరలో మనం డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నాం, స్పోర్ట్స్ మంత్రిగా నీ బాధ్యత మూడు పర్సెంట్కు జీవో రిలీజ్ చేయని చెప్పడం, నిన్నలా మొన్న కూడా మేము జీవో రిలీజ్ చేయడం, అంటే సగటున వంద ఉద్యోగాలకు స్పోర్ట్స్కు సంబంధించిన క్రీడాకారులందరికీ మూడు ఉద్యోగాలు వస్తాయంటే ఒకసారి గుర్తుపెట్టుకోవాలా.
నాలుగు వందల ఇరవై ఒకటి అన్న.
పదహారు వేల ఐదు వందల చిల్లరలో నాలుగు నాలుగు వందల యాభై ఉద్యోగాలు వస్తున్నాయంటే క్రీడల పట్ల ఈ ప్రభుత్వానికి మా నాయకునికి ఎంత చిత్తశుద్ధి ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలా. అలానే రేపు రాబోయే కాలంలో కూడా ఎక్కడ మేము ఒకటే చెప్తున్నాం ప్రతిపక్షాలకు, మీలాగా ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రాష్ట్రాన్ని ఒక సినిమా తీసినట్టు తీసి నలభై ఆరు రోజుల లోపలే నూట ఇరవై కోట్ల రూపాయలు బొక్కింది మీరైతే, మా నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొమ్మిది నెలల్లోనే నాలుగు వందల యాభై మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి ఘనత, అదే లోకేష్ బాబు గారి యొక్క నిబద్ధత అని తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, రేపు రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో అమరావతిలో స్పోర్ట్స్ సిటీ తయారు చేస్తామని చెప్పాం, దానికి కూడా ల్యాండ్ అలొకేషన్ కోసం గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో నారాయణ గారికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అతి త్వరలోనే సుమారుగా వెయ్యి ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ కూడా అమరావతి ప్రాంతంలో నెలకొల్పేదానికి కూడా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఒక ప్రెస్ సోదరులు ఒకటే అడిగారు, ఇక్కడ ఈ ఎనిమిది నెలల్లోనే స్పోర్ట్స్కి సంబంధించి ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని వచ్చి ఇక్కడ డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్ మేము చేయడం జరిగితే మీ అందరూ చూశారు కళ్ళారా, ఎంత బాగా ఎంత క్వాలిటీతో ఈ స్టేడియంలన్నీ మీ తయారైనాయో ఒకసారి గమనించాల. మీలాగా వెంకటేశ్వర స్వామి డబ్బుతో ధర్మ ప్రచార పరిషత్ అంటూ పాంప్లెట్ల కోసం మీలాగా వందల కోట్లు మేము ఎక్కడా తినలేదు. మీకు మీ అనుయాయులకు ఆడిట్ లేని డబ్బులు వందల కోట్లు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలు మీరు తింటే కేవలం ఒక కోటి రూపాయలు తీసుకున్న ఎవరైతే మా చైర్మన్ గారు టీటీడీ తరఫున ఏదైతే మా బిఆర్ నాయుడు గారి దగ్గర తీసుకొని ఆ డబ్బును ఏ విధంగా ఖర్చు పెట్టామో ఒకసారి గ్రహించాల. పత్రికా సోదరులు మీ అందరికి కూడా మేము అడుగుతున్నాం, మీరు మాకు ఏ విధంగా క్వశ్చన్ అడిగినారో ఈ తిరుపతి వెంకటేశ్వర పాదాల సాక్షిగా మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు వాళ్ళ నా క్వశ్చన్ అడగండి. వాళ్ళలాగా దేవుడు ఒకటే, పెద్ద మనుషులు ఒకటే చెప్తారు, మానవ సేవే మాధవ సేవ అంటారు. వెంకటేశ్వర స్వామికి వచ్చిన డబ్బు కూడా పేద ప్రజలు ఇచ్చిన డబ్బే. ఆ డబ్బును కూడా పేద విద్యార్థుల కోసం ఎవరైతే స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసమే ఖర్చు పెడుతున్నామే తప్పక చైర్మన్కో మంత్రికో ఈ ప్రభుత్వానికి దీంట్లో ఏ విధమైన వాటాలు లేవని ఇప్పుడైనా దేవుని విషయంలో మాట్లాడేటప్పుడు నిబద్ధతతో మాట్లాడవలసిందిగా వాళ్ళ కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క దాని విషయంలో సెల్ఫ్ గోల్ కొట్టుకుంటున్నారు. ఇంకా దాని గురించి ఎందుకంటే మన లాస్ట్ పది రోజుల నుంచి అంతా పేపర్లు టీవీల్లో ఆ విషయం వచ్చింది కాబట్టి నేను ఎత్తడం లేదు. ముఖ్యంగా మేమైతే స్పోర్ట్స్ విషయంలో చాలా చిత్తశుద్ధిగా ఉన్నాం. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ల విషయంలో ఒక పెద్ద అచీవ్మెంట్ ఈ రాష్ట్రానికి. ఎందుకంటే ఏ రాష్ట్రంలో లేని విధంగా మూడు పర్సెంట్ ఇచ్చాం. అలాగే ముఖ్యమంత్రి గారు రేపు రాబోయే కాలంలో ఒలింపిక్స్కి అయితేనేం, Asian Games, Afro Asian Games, అలాగే అన్ని గేమ్స్కు పోయే విద్యార్థులకు ముందు ప్రభుత్వంలాగా ఛార్జీలు ఇవ్వలేని, ట్రైన్ టికెట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో మేము లేము. తప్పకుండా ప్రోత్సాహకాలు ఉంటాయి. ఏవైతే రేపు వాళ్ళు ఎక్కడైతే పేమెంట్కి పోయి అక్కడ ఆడేదానికి పోతారో ఆ విద్యార్థులందరికీ ట్రైనింగ్ ఉంటుంది. అలాగే వాళ్ళు పోయే ఖర్చులు కూడా ఈ ప్రభుత్వం భరిస్తుందని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి రేపు రాబోయే కాలంలో కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ముందుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. ఎప్పుడూ లేని విధంగా, ఎందుకంటే నారా లోకేష్ బాబు గారు హెచ్ఆర్డి మినిస్టర్ అయిన తర్వాత చాలామంది టీచర్స్తో ఇంటరాక్ట్ అయినా పిల్లలతో ఇంటరాక్ట్ అయినా ఒకటే చెప్తున్నారు, ఏ వ్యక్తికైతే ఏ పదవి వల్ల అదే ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎందరో యువత యొక్క భవిష్యత్తు, సుమారు అరవై లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ఆయన చేతుల్లో ఉన్నింది. ఈసారి పదవ తరగతి పరీక్షలు రాస్తే ఈ కూటమి ప్రభుత్వంలో ఎనభై ఒకటి పాయింట్ ఒక ఐదు శాతం ఉత్తీర్ణత వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. అలాగే ఈ యొక్క ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్ సాధించిన విద్యార్థులందరికీ మా ప్రభుత్వం తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
కలెక్టర్ గారు, మనకి తిరుపతి జిల్లాలో సుమారుగా పద్నాలుగు నేషనల్ అండ్ స్టేట్ యూనివర్సిటీ ఉన్నాయి. ఎంతోమంది ప్రతి సంవత్సరం లక్షలాది మంది పిల్లలు ఇక్కడి నుంచి మనకి వివిధ యూనివర్సిటీస్లో కూడా ఉన్నారు.
దొంగ ప్రచారాలకు దేవదూరాలకు కోట్లు కోట్లు పెట్టారు.
సో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గతసారి తిరుపతి జిల్లాకు వచ్చేసినప్పుడు మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ అన్నీ కూడా ఇక్కడ డెవలప్ చేయండి, ఎగ్జిస్టింగ్ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్నీ కూడా అప్గ్రేడ్ చేయండి అని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే Tirupati smart city indoor sports complex కూడా సుమారుగా ఏడు నెలల క్రితం మనము నిర్మించుకోబడింది. అందులో ఇంటిగ్రేటెడ్గా gym, volleyball court, basketball court, shuttle courts అన్నీ కూడా బెస్ట్ ఆఫ్ the art ఫెసిలిటీస్లో అక్కడ చేసుకున్నాము. రెండోది, మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా రోజుకి ఎంత కాదనుకున్నా minimum eight hundred to thousand students కానీ, పిల్లలు కానీ, అదేవిధంగా మిగతా ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఇక్కడ మనకి జిమ్తో పాటు ఐదు బ్యాడ్మింటన్ కోర్టులు, ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్ట్స్, రెండు synthetic tennis courts, skating rink, ఇవాళ మనకి స్విమ్మింగ్ పూల్ గౌరవ మంత్రివర్యులు గారి చేతుల మీదుగా మనకి రిఫర్బిష్డ్ స్విమ్మింగ్ పూల్ ఓపెన్ చేస్తున్నాము. అదేవిధంగా మల్టిపుల్ స్పోర్ట్స్ ఇండోర్ అరీ అరీనా కూడా ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. మొట్టమొదటిసారిగా పికిల్ బాల్, ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందుతున్నటువంటి పికిల్ బాల్ గేమ్ను కూడా రాష్ట్రంలో మన శాప్ ఆధ్వర్యంలో ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా మనము శా గవర్నమెంట్ ఆధ్వర్యంలో, శాప్ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ఒక ఇండోర్ రైఫిల్ షూటింగ్ కాంప్లెక్స్ కూడా మనము చేసుకోవడం జరిగింది. సో సుమారుగా ఈరోజు గౌరవ మంత్రివర్యుల చేతుల మీదుగా మనము ఆరు కోట్లకి ఈ వివిధ స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రజలకి ఈరోజు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అది అదేవిధంగా మీ అందరికీ తెలిసింది, గొల్లవానిగుంటలో కూడా మనకి స్మార్ట్ సిటీలో ఏదైతే ఎన్నో మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఆగిపోయినటువంటి క్రికెట్ స్టేడియం, క్రికెట్ గ్రౌండ్ ని కూడా లా లాస్ట్ మంత్ గౌరవ చైర్మన్ గారితో, శాప్ చైర్మన్ గారితో సందర్శించి అతి త్వరలోనే అది కూడా ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ క్రికెట్తో పాటు మిగతా స్పోర్ట్స్ని కూడా డెవలప్ చేయడానికి శాప్ నుంచి నిధులతో అవి శాంక్షన్ ఇవ్వబోతున్నారు. ఇట్లా చూసుకున్నట్టయితే మనము స్పోర్ట్స్ పాలసీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు మంత్రివర్యులు చెప్పినట్టు sports three percent quota reservation కూడా మనకి ఆల్ జాబ్ ఎంప్లాయ్మెంట్లో ఇవ్వ ఇస్తున్నారు. సో ఓవరాల్గా స్పోర్ట్స్కి ఒక మంచి ఎన్విరాన్మెంట్ ప్రభుత్వం కల్పిస్తుంది. అన్నీ కూడా ప్రజలు మంచిగా వాడుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది, మంచి స్పోర్ట్స్ మెన్ తీసుకొచ్చేది. అది ఇంకా మంచిగా అభివృ ఇంకా వాడుకొని ఎంతోమంది మన గ్రామ గ్రామ స్థాయిలో అదేవిధంగా మంచిగా ఇప్పుడు క్రీడాకారులు రావాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.